ఊర పండగలో శివశక్తుల యొక్క ప్రాధాన్యత ఉంది, వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా ఊర ఊర పండగ శుభాకాంక్షలు. ఈ శివశక్తుల యొక్క ప్రాధాన్యత ఏంటి ఊర పండగలో?
ఎందుకంటే సాక్షాంగా అమ్మవారు అనేది మా మీద వచ్చి వాలడం జరుగుతుంది, వస్తుంది కాబట్టి ఇది అంటే తరతరాలు వస్తుంది, మేమే కొత్తగాని కాదు. తాత ముత్తాతల ఈ భూమి సృష్టి ఎప్పుడైతే మనకు ఇదైందో పాడి పంటలు, ఎందుకంటే ఇది చెడు వాతావరణం, శ్రావణము స్టార్ట్ అయ్యే ముందు ఇంట్లో మనకు చెడు వాతావరణం కాబట్టి అమ్మవారికి, ఎందుకంటే ఈ అమ్మవారి శక్తులు అనేటివి తగ్గిపోతాయి. సంవత్సరానికి ఒకసారి మళ్ళీ కొత్తగా అమ్మవారిని నిలిపి అమ్మవారికి పవర్ ఇచ్చి అమ్మవారిని, ఎందుకంటే ఆగ్రహంగా ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ బండారు అనేది తల్లికి పోస్తే ఎంత వస్తాయి, ఆమె తల్లని చల్లి కదా, బండారు ఎక్కిస్తే ఆమె చల్లగా ఉంటుంది కాబట్టి గట్టముతోని బండారుతోని శాంతి చేసుకొని కళ్ళు కట్టేసుకొని గ్రామం దాటిస్తారు. ఎక్కడ కూర్చుండే దేవతలు అక్కడ కూర్చుంటాయి అన్నమాట. ఏడుగురు అక్క చెల్లెళ్ళు కదా, గ్రామానికి ఒక్క సైడ్ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు అక్కడ కట్లిప్పినాక మళ్ళీ శాంతి చేసుకుంటారు కాబట్టి ఈ బండారుతోని అందరికీ మంచి జరగాలని చెప్పేసి బండారు పెట్టడం జరుగుతుంది. తొలి బండారు అని దీన్నే అంటారు.